ఓం శ్రీ మాత్రే నమః. రేపే బహుళ పాడ్యమి. వృశ్చిక రాశి వారికి అదృష్టం ప్రారంభం. కానీ ఈ విషయంలో జాగ్రత్త. వృశ్చిక రాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృశ్చిక రాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. వృశ్చిక రాశి ఇది రాశి చక్రంలో ఎనిమిదవ రాశి. ఈ రాశి యొక్క అధిపతి కుజుడు. వృశ్చిక రాశిలోకి విశాఖ నక్షత్రం నాలుగవ పాదం, అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు మరియు నాలుగు పాదాల వారు, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు మరియు నాలుగు పాదాలలో జన్మించిన వారు ఈ వృశ్చిక రాశికి చెందుతారు. బహుళ పాడ్యమి నుండి కూడా వృశ్చిక రాశి వారికి అదృష్టం అయితే ప్రారంభం కాబోతుంది. మీ జీవితంలో ఉన్నటువంటి కష్టతరమైన రోజులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈ సమయం నుండి తొలగిపోవడం ప్రారంభం అవుతాయని చెప్పుకోవచ్చు. అలానే వృశ్చిక రాశి వారికి అన్ని విధాలా కలిసి వచ్చే అవకాశం కూడా కనిపిస్తుంది. ప్రతి రంగంలో కూడా విజయం అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు. కానీ వృశ్చిక రాశి వారికి ఒక ప్రమాదం అయితే పొంచి ఉంది. ఈ ప్రమాదం నుండి కనుక మీరు బయటపడలేనట్లయితే వృశ్చిక రాశి వారి జీవితమే తల్లకిందులయ్యే అవకాశం కనిపిస్తుంది. దీనివల్ల వృశ్చిక రాశి వారు ఎన్నో ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. అయితే అసలు వృశ్చిక రాశి వారికి ఏర్పడబోయే ప్రమాదం ఏంటి, దాని నుండి ఏ విధంగా తప్పించుకోవాలో తెలుసుకుందాం. రంగాల వారీగా వృశ్చిక రాశి వారి యొక్క ఫలితాలు చూసుకున్నట్లయితే వృశ్చిక రాశికి సంబంధించి ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వ్యాపార పరంగా ఈ సమయం నుండి కూడా వ్యాపారంలో మార్పు అనేది ఉంటుందని చెప్పుకోవచ్చు. అంటే ఇప్పటి వరకు ఎవరికైతే వ్యాపారాలు నష్టాల్లో నడుస్తూ కానీ లేదా ఆశించిన విధంగా లాభాలు రాకుండా ఇబ్బంది పెడుతూ ఉన్నాయో అటువంటి వ్యాపారాలన్నీ కూడా ఈ సమయం నుండి కూడా లాభాల బాటలోకి పయనిస్తాయని చెప్పుకోవచ్చు. వృశ్చిక రాశివారు వ్యాపారానికి సంబంధించిన విషయాల గురించి మాత్రం బయట ఎక్కువగా చర్చించకండి. కొంతమంది వ్యక్తులు మీ సలహాలు మీకు మంచి కోరినట్లు ఇస్తూనే మీకు తెలియకుండా వ్యాపారం గురించి వారు బయట తప్పుడుగా ప్రచారం చేసే అవకాశం కనిపిస్తుంది. ఎవరిని కూడా ఈ సమయంలో గుడ్డిగా అయితే నమ్మవద్దు. పార్ట్నర్షిప్లు ఏర్పరచుకునేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని ఏర్పాటు చేసుకోవాల్సి ఉంటుంది. కొంతమంది వ్యక్తుల వల్ల మీ వ్యాపారంపై ప్రభావం పడే అవకాశం కనిపిస్తుంది. ఎవరైతే పారిశ్రామిక రంగంలో వ్యవహరిస్తూ ఉంటారో పరిశ్రమల పరంగా మాత్రం చాలా అద్భుతంగా ఉండబోతుంది. పరిశ్రమలు ఇతర పరిశ్రమలతో పొత్తులు ఏర్పాటు చేసుకోవడానికి నిర్వహించేటువంటి మీటింగ్లన్నీ కూడా కలిసి వచ్చే అవకాశమే కనిపిస్తుంది. మాస చివరన మాత్రం అనుకోని సమస్యల కారణంగా యంత్రాలు పాడయ్యే అవకాశం ఉంది. కొద్దిగా జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది.
ఈ రాశికి సంబంధించి ఎవరైతే విద్యార్థులు ఉంటారో విద్యార్థులు మాత్రం ఈ సమయంలో కొన్ని నూతన పరిచయాలకు వీలైనంత వరకు కూడా దూరంగా ఉండటం మంచిది. ఇప్పుడు ఏర్పడేటువంటి కొన్ని నూతన పరిచయాలు ఏవైతే ఉన్నాయో అవి విద్య నుండి మీ దృష్టిని ఇతర విషయాల వైపుకు మళ్లించే విధంగా మిమ్మల్ని ప్రేరేపించడం జరుగుతుంది. కాబట్టి నూతన పరిచయాల పట్ల చాలా జాగ్రత్తగా ఉండాలి. విద్యార్థులు ప్రతి పనికి కూడా ముందుగా ప్రణాళికలు వేసుకుని వాటి పరంగా మీరు పనులు చేసుకున్నట్లయితే ఖచ్చితంగా అనుకూలమైన ఫలితాలు ఉంటాయని చెప్పుకోవచ్చు. విద్య పరంగా ఎవరైతే ప్రవేశ పరీక్షలు కానీ లేదా కాంపిటేటివ్ పరీక్షలు రాస్తూ ఉన్నారో వారికి ఈ సమయం బాగానే కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. విద్యార్థులు ఎవరైతే ఉన్నత విద్యాభ్యాసాల కొరకు ఇతర దేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అలాంటి ప్రయత్నాలన్నీ కూడా అనుకూలిస్తాయి. ఈ మాసంలో వృశ్చిక రాశి వారికి కొన్ని అనుకోని ఖర్చులు ఏర్పడే అవకాశం ఉంది. అయితే చేసే ప్రతి ఖర్చు కూడా అవసరంగా ఉండటం వల్ల ఎలాంటి ఇబ్బందులు ఉండవని చెప్పుకోవచ్చు. ఎవరైతే సినీ పరిశ్రమల్లో కళారంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో కళాకారుల అగ్రిమెంట్ల విషయంలో ఎంతో జాగ్రత్తగా ఉండాలి. కొన్ని సందర్భాల్లో ఇతర వ్యక్తుల కారణంగా మీరు కొన్ని పనులు చేయడానికి ఒప్పుకుంటారు, కానీ వాటిని పూర్తి చేయలేక మీరు ఎక్కువగా బాధపడవలసి ఉంటుంది. కాబట్టి కొన్ని సందర్భాల్లో మీరు నిర్మోహమాటంగా తిరస్కరించడమే మంచిది. ఈ రాశికి సంబంధించి ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో ఉద్యోగ పరంగా మాత్రం చాలా అద్భుతంగా అయితే ఉంటుంది. ఉద్యోగంలో ఈ సమయం నుండి కూడా అభివృద్ధి అనేది ఉంటుందని చెప్పుకోవచ్చు. అలానే ఉద్యోగస్తులు విదేశాలకు వెళ్ళడానికి చేసేటువంటి ప్రయత్నాల్లో కుటుంబ సభ్యుల నుండి, పై స్థాయి అధికారుల నుండి ఆశించిన విధంగా సహాయ సహకారాలు అందుతాయి. ప్రమోషన్ ఇంక్రిమెంట్ల విషయంలో మాత్రం మరికొంతకాలం ఓర్పుతో వ్యవహరించుకోవాల్సి ఉంటుంది. డబుల్ ప్రమోషన్ వచ్చే అవకాశం కూడా తొందరలోనే కనిపిస్తుంది. ఉద్యోగ ప్రదేశంలో ఎవరితోని కూడా మీ వ్యక్తిగత విషయాల గురించి మాత్రం ఎక్కువగా చర్చించవద్దు. ఈ రాశికి సంబంధించి ఎవరైతే చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు చేస్తూ ఉన్నారో చెరువుల వ్యాపారాలు అనుకూలంగానే సాగుతాయి. కాంట్రాక్ట్ రంగంలో దినదిన అభివృద్ధి ఉంటుంది. కొన్ని ప్రభుత్వ కాంట్రాక్టుల్లో భాగస్వామ్యం అనేది దొరకడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. వృశ్చిక రాశికి సంబంధించి ఎవరైతే గర్భిణీ స్త్రీలు ఉన్నారో ఆరోగ్యపరంగా ఈ మాసంలో ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాల్సి ఉంటుంది. తరచూ నీరసంగా ఉన్నట్టు మానసికంగా ఆవేదన అనేది కొంచెం ఇబ్బంది పెట్టే అవకాశం కనిపిస్తుంది. ఇక కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబంలో చాలా వరకు పనులు ఏవైతే పెండింగ్లో పడిపోయాయో వాటన్నిటిని కూడా చేయడానికి ఈ సమయంలో నిర్ణయాలు తీసుకుంటారు. అలానే కుటుంబంలో ఎంతో కాలంగా విడిపోయినటువంటి కొంతమంది వ్యక్తులతో మళ్ళీ శుభకార్యాల్లో మాటలు ఏర్పడే అవకాశం కనిపిస్తుంది. ఎవరైతే వివాహం కావాల్సిన స్త్రీ పురుషులు ఉన్నారో వివాహ విషయాల్లో కనుక ఆలస్యం జరుగుతున్నట్లయితే శ్రీకాళహస్తి వెళ్ళి రాహుకేతువుల పూజ చేయించుకున్న తర్వాత మీరు వివాహ ప్రయత్నాలు ప్రారంభించినట్లయితే ఖచ్చితంగా వివాహ విషయంలో తొందరలోనే శుభవార్తలు అయితే వింటారని చెప్పుకోవచ్చు.
సంతానం లేక బాధపడుతున్నటువంటి దంపతులు త్వరలోనే సంతానానికి సంబంధించి మంచి శుభవార్త అయితే వింటారు. ఈ రాశికి సంబంధించి భార్యాభర్తల మధ్య మాస చివరిలో మాత్రం అభిప్రాయ భేదాలు ఎక్కువగా ఏర్పడతాయి. సమయాన్ని కేటాయించలేకపోవడం వల్ల కూడా మీకు ఇబ్బందులు ఎక్కువగా ఉంటాయని చెప్పుకోవచ్చు. భార్యాభర్తల వ్యవహారాల్లో తొందరపాటు నిర్ణయాలు అస్సలు తీసుకోవద్దు.
వృశ్చిక రాశికి సంబంధించి రాజకీయస్తులకి చాలా వరకు కూడా అనుకూలంగానే ఉంది. అనుచరుల బలం పెరుగుతుంది, ప్రజాబలం పెరుగుతుంది. రాజకీయ పరంగా ఒకప్పుడు మీరు తీసుకునే నిర్ణయాలను ఎవరైతే వ్యతిరేకించి ఉంటారో ఈ సమయంలో ఆ నిర్ణయాలకు వచ్చిన ఫలితాలు చూసి మీ ప్రత్యర్థులు సైతం ఆశ్చర్యపోక తప్పదు. అంత తెలివిగా నిర్ణయాలు తీసుకుంటూ ముందుకు వెళ్తారని చెప్పుకోవచ్చు. ఈ సమయంలో స్థిరాస్తులకు సంబంధించి శుభవార్తలు వింటారు. అలానే వంశ పారంపర్య ఆస్తులకు సంబంధించి ఏవైనా తగాదాలు కోర్టులో ఉన్నట్లయితే వాటి తీర్పులు కూడా చాలా వరకు మీకు అనుకూలంగానే వచ్చే అవకాశం ఉంది. అయితే వృశ్చిక రాశి వారికి ఒక ప్రమాదం పొంచి ఉందని మనం ముందుగా చెప్పుకున్నాం. వీరికి వాహన ప్రమాదం జరిగే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. కాబట్టి దూర ప్రాంత ప్రయాణాలు ఏవైతే ఉన్నాయో వాటిని తాత్కాలికంగా వాయిదా వేసుకోవడం మంచిది. బయటకు వాహనాల మీద వెళ్ళేవారు తోడుగా వెల్లుల్లిపాయని తీసుకుని వెళ్ళడం మంచిది. అలానే శనివారం రోజు, ఆదివారం రోజు స్నానం చేసే నీటిలో క్రమం తప్పకుండా కల్లుప్పును వేసుకున్నట్లయితే మీ చుట్టూ ఉన్న నెగిటివ్ ఎనర్జీ కానీ చెడు కళ్ళ ప్రభావం ఏదైతే ఉంటుందో అదంతా కూడా పూర్తిగా తొలగిపోతుందని చెప్పుకోవచ్చు. ఈ రాశివారు ఈ మాసంలో విందు వినోదాల్లో పాల్గొంటూ కొన్ని శుభవార్తలు కూడా వింటారని చెప్పుకోవచ్చు. చిన్ననాటి స్నేహితులను కలవడం, వారితో విహారయాత్రలకు వెళ్తారు. అలానే వృశ్చిక రాశివారు ఎంతో కాలంగా కొనుగోలు చేయాలనుకున్నటువంటి స్థిరాస్తుల విషయంలో కూడా అద్భుతమైన మార్పులు ఉంటాయని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి అమ్మవారి ఆరాధన అలానే సాయినాథుని దర్శనం మరింత బలాన్ని చేకూరుస్తుంది. ఓకే అండి, వృశ్చిక రాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూశారు కదా. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృశ్చిక రాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.